ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. దేవుని చేత ఆశీర్వదించబడిన వారి యొక్క ప్రార్థన దేవుడు వింటాడు. వారు మనవి చేస్తూ ఉండగానే ఎప్పుడైతే వారు మొరపెడుతూ ఉంటారో వారి మొరని దేవుడు ఆలకిస్తాడు. ఎవరు ఆశీర్వదించబడిన వారు? అసలు ఆశీర్వాదం అంటే ఏంటి అని మనం గ్రహించినట్లయితే, ఆశీర్వాదం అంటే నీవు ఎంతో గొప్ప ధనవంతుడు అవటమో కాదు, నీకెన్నో కార్లు ఉండటం కాదు, నీ దగ్గర ఎంతో నగలు, పరువు ప్రతిష్టలు ఇవి కాదు. కానీ ఆశీర్వాదం, ఈ లోక ఆశీర్వాదాలు ఇవన్నీ. అసలైన ఆశీర్వాదం ఏంటంటే నీవు పరలోక రాజ్యంలో స్థానం సంపాదించుకోవడమే నిజమైనటువంటి ఆశీర్వాదం. ఇంకా నువ్వు చెప్పాలంటే ఆ పరలోకపు రాజ్యపు రాజు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారిని నీ హృదయంలో నీవు ఆహ్వానించినప్పుడే, ఆయన నువ్వు ఎప్పుడైతే పొందుకుంటావో, దేవుని సొంతం చేసుకుంటావో, దేవుని ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకున్నట్లే. ఈ లోకంలో ఉన్న ఆశీర్వాదాలు, దీవెనలు చాలా ఉన్నాయి. కానీ దేవుణ్ణి, క్రీస్తుని ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో, క్రైస్తవుడుగా జీవిస్తావో, నువ్వు నిజంగా ఆశీర్వదించబడిన వాడవు, ఆశీర్వదించబడిన దానవు. కనుక దేవుని యొక్క ఆశీర్వాదమును మరియు దేవుణ్ణి నువ్వు సొంతం చేసుకొని చూడు. నువ్వు ఏదైతే మొరపెడుతూ ఉన్నావో దాన్ని దేవుడు నువ్వు మొరపెడుతూ ఉండగానే, దేవా ఇది నాకు సహాయం చెయ్యి అని అడిగేలోపే దేవుడు నీకది ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక నువ్వు ఆశీర్వదించబడ్డానికి నువ్వు ముందుగా దేవుణ్ణి ప్రా దేవునికి మొరపెట్టాలి. దానికి తగినటువంటి జీవితాన్ని వాక్యానుసారముగా నీవు జీవించటానికి నీవు సహా ప్రయత్నిస్తూ ఉండాలి. కాబట్టి ఎప్పుడైతే నీవు ఆ విధంగా ప్రయత్నిస్తూ ఉంటావో దేవుని చేత నీవు ఆశీర్వదించబడిన వారం అవుతాము. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు తండ్రి. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు దేవ. పరిశుద్ధాత్మ దేవ, ఈ యొక్క ఉదయకాల దినమున ప్రతి ఒక్కరిని మీరు సందర్శించినందుకై, వారితో మాట్లాడినందుకై మీకు వేలాది వందనములు చెల్లిస్తున్నాము దేవా. నిజమైన ఆశీర్వాదము దేవా మిమ్మల్ని మేము పొందుకోవటమే నాయన, మీలో జీవించటమే తండ్రి, వాక్యానుసారంగా నడుచుకోవటమే నాయన తండ్రి. ఇటువంటి ఆశీర్వాదమును, పరలోకంలో ఉన్నటువంటి ఆశీర్వాదమును ప్రతి ఒక్కరు పొందుకునేలాగున సరే సరైనటువంటి జ్ఞానమును, ఆలోచన శక్తిని ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని వేడుకుంటున్నాం దేవ. ఈ లోకంలో ఉన్న వాటి కోసం పరిగెత్తకుండా నాయన తండ్రి, వెనుకను మరచి ముందున్న వాటికై వేగిరపడే సమ మనసును దేవ ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క దినమున ఎంతమంది నాయన ప్రయాణం చేస్తూ ఉన్నారో వారి చుట్టూ, వారి యొక్క వాహనాల చుట్టూ మీ దూతలను కావలించమని వేడుకుంటున్నాం దేవా. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి, బలహీనకు బలం చేకూర్చండి, రోగుల మీరు ముట్టండి, స్వస్థపరచమని వేడుకుంటున్నాను స్వామి. ఎంతమంది వివాహాలు కాకుండా మిగిలిపోయి ఉన్నారో తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటున్నాం. జ్ఞానం లేని వారికి సరైనటువంటి జ్ఞానమును దయచేయండి దేవా. తండ్రి, బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి, తగినటువంటి గర్భఫలాలను వారికి మీరు అందించమని వేడుకుంటున్నాను స్వామి. సహాయం చేయమని ప్రాధేయపడుతూ ఉన్నాను దేవ. అవమానాలు నిందలు తీసివేసి గొప్ప మహిమ పొందుకోమని వేడుకుంటున్నాం దేవ. సహాయం చేయండి తండ్రి. ఎంతమంది నాయన తండ్రి నాయన ఉద్యోగం లేకుండా బాధపడుతూ ఉన్నారు, ఆర్థికంగా నలిగిపోతూ ఉన్నారు. మీ చిత్తమైతే, మీకు ఇష్టమైతే తగినటువంటి ఉద్యోగమును వారికి అందించమని వేడుకుంటున్నాను స్వామి. సహాయం చేయండి తండ్రి. యేసయ్యా, మీరే మాకు రక్షకుడువు, సహాయం చేయువాడు మీరే, మీపైనే ఆధారపడి జీవిస్తున్నామేమో తండ్రి. ప్రతి ఒక్క ఈవిని, ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చగల దేవుడవు నాయన. సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి, క్షేమాభివృద్ధిని కలిగించండి, విష జ్వరాల నుంచి విడుదల కలిగించండి దేవ. సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవ. అదే విధముగా నాయన ఎంతమంది పరీక్షలకు వెళ్తున్నారో పరీక్షల్లో మంచి విజయాన్ని వారు పొందుకోవడానికి సహాయం చేయండి దేవ. తండ్రి, ఎంతమంది ఈ దినమున యొక్క ఉదయకాల ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.